దాకా నన్ను చెక్ చేస్తారు.
బెడ్రూమా?
అదే బెడ్రూమ్ అనగానే ఏవో సీలు మీరు ఊహించుకోకండి. ఆ కనెక్షన్లన్నీ కట్ట 25 ఏళ్ళు అయింది. ఏదో ప్యూన్ లాగా ఏదైనా మ్యాటర్ చెప్పడానికి వెళ్తుంటాను. నేను పడుకునేది ఆరు బయటనయ్యా.
రియలీ?
అవునండి, నా పెళ్ళం అంటే గవర్నమెంట్ వాళ్ళకే ఆడలు. చెప్పు కింద తేలా పడున్నాను కాబట్టి వేళకింత అన్నం పెడుతోంది. ఎదిరించి ఏదైనా అడిగానంటే గోచి కొడత బయటికి పంపేస్తుంది. అవును, పెట్టేది అరే క్యాష్ పెట్టెలు డిక్కీలో పెట్టి రావచ్చా?
డిక్కీలో ఉంది. అభిలాయిగా.
ఈ ఇంటికి ముందు పెట్టెలు రావాలి, తర్వాతే మనుషులు రావాలి.
మేడం, తీవ్రవాదులు మీకోసం వెయిట్ చేస్తున్నారు.
రండి, కూర్చోండి.
అమ్మా చంద్ర, బిజినెస్ మాట్లాడాను, రేటు ఫిక్స్ అయింది. మనం సరికి ఇసిరేస్తే వాళ్ళు డబ్బులు ఇసేస్తారు. ఇలా చూడు, బ్యాంకే తీసుకొచ్చారు.
అమ్మా.
ఎరా యాదగిరి, అసెంబ్లీలో ఎమ్మెల్యే సీట్లు కూకోవాల్సిన నువ్వు మా ఇంట్లో వంట పని చేస్తున్నావు, అసహ్యంగా లేదు?
అయ్యా, మంత్రి పదవి కోసమేనండి.
ఎవరెవరిని ఏ సీట్లో కూర్చోపెట్టాలో నాకు తెలుసు. Please keep quiet. మనం గొడవనికి వెళ్దామా?
ఓఎస్.
పెట్టు.
ఉంచండి.
ఏం లైఫ్ రా బాబు. కూర్చోండాయా. ఇంకో ప్రపంచ యుద్ధం వచ్చినా కూడా మా కాడ సప్లై చేయడానికి ఆయుధాలు ఉన్నాయి, కానీ మనుషులే లేరు. వచ్చే సంవత్సరం నుంచి అమెరికాకే ఆయుధాలు సప్లై చేద్దామని అనుకుంటున్నాం.
నోరు మూసుకుంటారా?
Very good, really super, fantastic.
కాల్చద్దు కాల్చద్దు,
ఏమిటండి తుపాకులమ్మే మీరే భయపడితే ఎలా?
దానికి తెలుస్తుంటే అమ్మేదెవరో కొనేదెవరో అని అటు తిప్పవయ్యా.
మేడం, ఇంపోర్టెడ్ సరుకులాగే ఉంది. Really super.
అవునయ్యా, అమ్మే కానీ ఇంపోర్టెడ్లా ఉంటేనే చచ్చే మనిషి త్వరగా అమెలోకానికి ఎక్స్పోర్ట్ అవుతాడు.
You are correct sir.
A thanks అబ్బు.
మీరు సప్లై చేసే ఆయుధాలు పవర్ఫుల్ గా ఉండడం వల్లనే ఇంకా మేము మిలిటరీతో ఫైట్ చేస్తున్నాం.
బెదరు, మీరు గెలిస్తే ఏంటి, మేము గెలిస్తే ఏంటి, రెండు ఒకటే. వచ్చిన పని కానివ్వండి.
ఏయ్, ఇలా రా.
అమ్మగారు పిలిచిన అడ్డగాడు ఊరికే స్ట్రోక్ ఇచ్చాను.
మేడం.
ఇక్కడున్న సరుకంతా ప్యాక్ చేసి వ్యాన్లో ఎక్కించండి.
Okay madam.
దారిలో చెక్ పోస్ట్ ఉంది, మీరే తోడుగా వెళ్ళి సాగనంపండి.
నేను పాస్పోర్ట్ ఆఫీసర్లకు పాయసం ఇచ్చాను. ఇది చెక్ పోస్టే కదా, సొంటి కాబట్టి సరిపెడతా. ఏండే సడన్ గా నన్ను పట్టుకుని బొక్కలోకి వస్తే ఏం చేయను?
చెప్పకూడదు తిను.
కూర్చో కూర్చో, నన్ను చంపదు.
నమస్కారం. ముఖ్య వార్తలు. ప్రముఖ వ్యాపారవేత్త, పేరు పొందిన రాజకీయవాది అయిన రంగనాథం గారు ఇవాళ ఒక గుర్తు తెలియని వ్యక్తి చేత హత్య చేయబడ్డారు. షికారుగా ఆయన బీచ్కి వెళ్ళినప్పుడు ఈ సంఘటన జరిగింది. ఈ జంట హత్యల వల్ల మన నగరం అంతటా బలమైన పోలీసు బందోబస్తు ఏర్పరిచి మహా తీవ్రంగా విచారణ జరపబడుతున్నది. అతి త్వరలో హంతకుల్ని కనిపెడతామని విలేకరులు అడిగిన ప్రశ్నలకు జవాబులిస్తూ డీజీపీ తెలియజేశారు.
మీ ఆయనకి ఫోన్ చేసి చెప్పావా?
చెప్పానమ్మా, ఎక్కడికో వెళ్ళారట, రాగానే ఇన్ఫార్మ్ చేస్తాను.
చంద్ర, నిన్నెలా ఓదార్చాలో నాకు తెలియడం లేదు.
నాకు నాయకుల సానుభూతి ఓదార్పు అక్కర్లేదు. నా మొగుణ్ణి చంపింది ఎవరు, దేనికి కారణం నాకు తెలియాలి. రా మిస్టర్ జైరామ్, ఈ రాష్ట్రం మొత్తం వల్లకాట్లా తయారైనా సరే నేను నడిచే చోటు నందనవనంగా ఉండాలి, నే ఉండే చోటు బృందావనంలా ఉండాలి.
అవును చంద్ర, అందుకోసమే నేను ముఖ్యమంత్రిగా ఉన్నాను. నువ్వు వేలు చూపించిన చోటలా ఫెన్సింగ్ వేయించి పట్టాలప్పించాను. నా స్వాధీనంలో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ని నీ అనుచరులుగా చేశాను. ఇలా చూడు చంద్ర, నాకు పార్టీ, పదవి, ఈ ప్రజలు ఏవీ ముఖ్యం కాదు. నాకు కావలసింది నువ్వే. నా మీద నువ్వే కోపగించుకుంటే ఇప్పుడు నేను నిద్ర మాత్రమే మింగాలో ఉరేసుకు చావాలో తెలియడం లేదు.
హలో,
రేపు ఇదే టైంకి నీ ఇంట్లో ఇంకో హత్య జరుగుతుంది.
ఎవరు మాట్లాడేది?
డాక్టర్ చార్లెస్ ని నీ మొగుణ్ణి చంపిన హంతకుడే.
You black god. Hello hello,
చెప్పండి మేడం.
వెంటనే డీజీపీని రమ్మను.
Yes madam.
ఇక్కడ ఇంకో హత్య జరగబోతోంది. ఫోన్లో బెదిరిస్తున్నాడు. మీరంతా ఏం చేస్తున్నారయ్యా?
ఎవరు మేడం?
డాక్టర్ని నా మొగుణ్ణి చంపిన అదే హంతకుడు.
Don't worry madam, మీ రక్షణతో పాటు హంతకుణ్ణి పట్టుకునే బాధ్యత కూడా మేం తీసుకుంటాం.
ఏం తీసుకుంటారయ్యా? మీ వాళ్ళ నిర్వాకం అంతా నేను చూస్తున్నాగా. ఈ రాష్ట్ర అధికారమే నా చేతిలో ఉంది, మీకు తెలీదా? చూశారుగా, ఇవాళ నా మెళ్ళో తాళిబొట్టు లేదు. బందోబస్తు ఇస్తారట, బందోబస్తు. ఇంత జరిగాక మీ పోలీస్ డిపార్ట్మెంట్ నేను నమ్మాలా? నా నీడకు భయపడే బటాచోర్లందరికీ అందమైన బంగ్లాలు కొనిచ్చాను నేను. కారు ఎలా ఉంటుందో కల్లో కూడా చూడని కూలీలందరికీ నేను కార్లు కొనిచ్చాను. కానీ నా మొగుణ్ణి కాపాడలేకపోయారు, హంతకుణ్ణి కనిపెట్టలేకపోయారు. ఏం చెప్పొద్దు, దయచేసి వెళ్ళండి.
మేడం అదండి.
సత్యవతిని రమ్మను.
Yes madam.
Satyavathi, Delhi Tihar జైల్లో ఉన్న నా తమ్ముడు చక్రవర్తి వెంటనే ఇక్కడికి రావాలి.
మేడం, టాడా చట్టం కింద అరెస్టైన మీ తమ్ముడిని విడిపించడం మహా కష్టం కదా.
కష్టం అనుకున్న దాన్ని సాధించడమే ఈ చంద్రకు అలవాటు. జైల్లో ఇన్నాళ్లు నా తమ్ముడిని వదిలేసి ఉంచడానికి కారణం చట్టానికి భయపడి కాదు, నా రాజకీయ పలుకుబడిని కాపాడుకోవడానికి.
సరే మేడం, ఇప్పుడు విడిపించి ఎలా తీసుకురాగలం?
టాడా చట్టం అనేది నా దృష్టిలో ఇంటి కప్పు మీద కూర్చున్న కోడి లాంటిది. వీధి కుక్క దాన్ని పట్టుకోలేదు, కానీ ఆకాశంలో ఎగిరే గద్దకి మహాసులభం.
ఏమంటున్నారు?
నేను చెప్పినట్టు చెయ్యి.